Secunderabad.
సేవకులారా, సువార్తికులారా, యేసయ్య కోరుకున్న శ్రామికులారా, సేవకులారా, సువార్తికులారా, మీ మాదిరికై వందనము. ఉన్నత పనికై మమ్మును పిలచిన దేవా, మా కొరకై నీ ప్రాణం అర్పించితివి. నీలో నిలచి ఉండుటే మా భాగ్యము, నీ కొరకై జీవించెదము. సేవకులారా, సువార్తికులారా, యేసయ్య కోరుకున్న శ్రామికులారా, సేవకులారా, సువార్తికులారా, మీ మాదిరికై వందనము.
మనకంటే ముందుగా వెళ్ళిపోయిన వారి కంటే మనము గొప్పవారము కాదు, మనము మంచివారము కాదు, మనము ఎంత మాత్రము శ్రేష్ఠులము కాదు.
ఈ వేదికపైకి ఎవరు వచ్చినా కూడా I request you to all please leave your pulpit. దయచేసి అందరూ నిశ్శబ్దంగా ఉండాలి. ఎవరు కూడా అమ్మ, మీరెవరు కూడా తెలిసిన విషయమే, అశాశ్వతమైన ఈ లోకంలో జీవిస్తూ ఉన్నాం, బాధ్యత ఉంది. కానీ దేవుని మహాకృపను కోరుతూ మనం దేవుని తట్టు చూసాం. దేవుడు ఈ కుటుంబాన్ని ఆదరించాలని, ఓదార్చాలని మనమందరం కూడా ప్రార్థన చేయవలసిన వారమై ఉన్నామని నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను.
దైవాజ్ఞను నెరవేర్చుటకు మా కోసం బలి అయ్యారు.
అయ్యా, I request all చేయాల్సిందిగా అమ్మగారిని నేను కోరుతూ ఉన్నాను.
ప్రభురాజ్యం ప్రకటించుటకు ప్రాణాల నీల విరచారు.
మా ఆత్మను రక్షించుటకు హతసాక్షులు మీరయ్యారు.
గ్రామంలో వచ్చిన వాళ్ళందరికీ వందనాలు.
నీతి కిరీటము పొందుటకు అర్హులుగా మీరున్నారు.
ఉంది. మరి ఆయన భార్య బిడ్డల్ని దేవుడు ఆదరించాలని, వాళ్ళనే కాకుండా సమస్త
ఉన్నత పనికై మమ్మును పిలచిన దేవా,
మా కొరకై నీ ప్రాణం అర్పించితివి.
క్రైస్తవ జనాంగాన్ని కూడా దేవుడు ఆదరించాలని ప్రభు నామంలో కోరుతూ ఉన్నాను.
నీలో నిలిచి ఉండుటే మా భాగ్యము.
ఒక గోధుమ గింజ నాటబడుతుంది, కానీ ప్రభావవంతంగా సువార్త ప్రకటించే వ్యక్తి.
నీ కొరకై జీవించెదము.
ఘటాన్ని ఘనంగా కాపాడుకోవాలి.
సత్యవాక్యాన్ని సరిగ్గా బోధించడానికి ఆయనకు కావాల్సినంత జ్ఞానం దేవుడిచ్చాడు.
నీ శరీరం దేవుని ఆలయం ఇది. మీరు విలువ పెట్టి కొనబడిన వారు.
మరి అటువంటి గొప్ప దైవ సేవకుడు ఈరోజు మన లోకంలో లేడు.
ఆయన అందమైన మొహము అలా చూడాలంటే చాలా భయం. ఆయన కుటుంబ సభ్యులు ఎలా ఫీల్ అవుతున్నారో నాకైతే తెలియదు, కానీ మనమందరము ఒక్క ఆదరణ మనకు కావాలి. తెస్సలోనికే పత్రికలో పౌలు చెప్పినట్లుగా అన్యుల వలె మీరు బాధపడకండి, అలాంటి నిరీక్షణతో మనం ఉండాలని. మనము దేవుని వద్దకు వెళ్ళినప్పుడు ప్రవీణ్ గారిని తప్పనిసరిగా చూస్తాం. అందుకనే ఆయన చూడ్డానికైనా
సంఘమును కాపాడుటలో కాపరులుగా మీరున్నారు.
దేవుని దగ్గరికి
సువార్తకై పోరాడుటలో సిద్ధపడిన సైన్యం మీరు.
ఎంత గొప్ప సేవకుడు, ఎంత జ్ఞానం ఇచ్చాడు దేవుడు.
మీ ప్రేమను ఎరుగని వారు అన్యాయముగా మిమ్ము చంపారు.
అది ఇంకెక్కువ ఆలోచించకుండా కేవలం వాళ్ళ కోసం మనం ప్రార్థన చేద్దాం.
మీ త్యాగం మేము ఎన్నటికీ మరచిపోము.
ఆయన ఎన్నో పరిచర్యలు చేస్తున్నాడు. ఆ పరిచర్య కొనసాగాలని మనం అందరం కూడా
సేవకులారా,
ప్రార్థన చేయాలి. సో ప్రవీణ్ గారికి ఇటువంటి మరణం రావడము సకల క్రైస్తవ లోకానికి చాలా బాధాకరమైన విషయం.
సువార్తికులారా, మీ మాదిరికై వందనము.
అందరూ దయచేసి క్రీస్తునందు ఆదరణ పొందాలని ప్రభు నామమున మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.
Gave his only begotten Son, that whosoever believeth in him should not perish, but have everlasting life.
చిన్న ప్రార్థన చేసుకుందాం. దయమైన యేసునాయన స్తోత్రం ప్రభువా. తండ్రి, ఈ ఉదయకాలంన ప్రవీణ్ భూస్థాపన కార్యక్రమం ఆరంభమై ఉంటుండగా తండ్రి ఇక్కడికి వచ్చిన ప్రతి బిడ్డను కూడా ఆశీర్వదించి ఆదరించి మనం వేడుకొంచున్నాం. ముఖ్యంగా తండ్రి కుటుంబ సభ్యులు, తండ్రి తను పెంచుకున్న 10 మంది పిల్లలు, తన బిడ్డలిద్దరు, భార్య, వీళ్ళందరికీ తండ్రి చాలా ఆదరణ అవసరం.
సువార్తను అందించుటకు ఎన్నో హింసలు పొందారు. ఆకలితో మోకాళ్ళూని సంఘమును పోషించారు. మాకు మాదిరి చూపించుటకు క్రీస్తును పోలి జీవించారు.
మరి ఆయన ఏమేమి పనులైతే మొదలు పెట్టాడో అవన్నీ కొనసాగించడానికి వీళ్ళకి కావాల్సిన శక్తిని, ధైర్యంని, ప్రొవిజన్ దయచేయమని వేడుకొంచున్నాను.
మీ జత పని వారము మేము, మీ జాడలో ఇకపై ఉన్నత పనికై మమ్మును పిలచిన దేవా, మా కొరకై నీ ప్రాణం అర్పించితివి.
కృప లేకుండా మీరే ఉండి వాళ్ళ కుటుంబంలోనే కాచి కాపాడమని వేడుకొంచున్నాం. ముఖ్యంగా తండ్రి ఈరోజు జరగబోయే కార్యక్రమం అంతా కూడా తండ్రి యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాను.
నీలో నిలిచియుండుటే మా భాగ్యము, నీ కొరకై జీవించెదము.
చూడవలసిన వారు క్రమంగా ఇటువైపు నుండి వచ్చి చూచి మీరు వెళ్ళి మీరు కూర్చోవలసిందిగా నేను కోరుతూ ఉన్నాను.
ఉన్నత పనికై మమ్మును పిలచిన దేవా, మా కొరకై నీ ప్రాణం అర్పించితివి.
పోరాటం సమాజానికి వ్యతిరేకంగా రావచ్చాను.
నీలో నిలిచియుండుటే మా భాగ్యము, నీ కొరకై జీవించెదము.
ఆయన ఒక అంబులెన్స్లో అనుభవం ఆయన ఒక ఆత్మబంధువు అయినా నేను. 7 కాంటినెంట్స్లో telugu క్రిస్టియన్స్కి నవీన్ కుమార్ వడ్డే అంటే తెలియని వాళ్ళు లేరు. అది కేవలం ఆయన నన్ను, హీఈస్ the one who చాలా ప్రేమతో, చాలా హంబుల్గా, చాలా కైండ్గా, చాలా ఓపికతో నన్ను చెక్కి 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 ఈ విధంగా తయారు.
నిజమే కదా, మన దైవ సేవకులు మన కొరకు ఎంతో పాటు పడుతున్నారు.
దయచేసి ఆలయం ఎదుట ఎవరు కూడా గుంపులుగా నిలబడకండి.
మన జీవితంలో కష్టం వస్తే వారు కన్నీటితో ప్రార్థన చేస్తున్నారు.
అయ్యా, మీరు వచ్చిన వాళ్ళు కూర్చోవాలి.
మన జీవితంలో బాధలు ఎదురైతే వారు మనల్ని ఓదారుస్తున్నారు.
ఆలయంలో ఎవరు కూడా నిలబడకూడదని నేను మనవి చేస్తూ ఉన్నాను.
అటువంటి దైవ సేవకుల గురించి ఒక నెగిటివ్ న్యూస్ వస్తే అది నిజమో అబద్ధమో తెలియకుండా వారిని నిందించడం చాలా పెద్ద పాపం.
మనమందరం కూడా దేవుని సన్నిధానంలో ఉన్నాం కాబట్టి దేవుని స్తుతించాలి, మహిమపరచాలి, ఘనపరచాలి. మనందరికీ వచ్చిన పాట పరమాజీవము నాకు నీవా అనే పాట ద్వారా దేవుని స్తుతించి మహిమపరిచి ఘనపరుస్తాం.
హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 17వ వచనం ప్రకారంగా, మీ పైన నాయకులుగా ఉన్నవారు లెక్క ఒప్పజెప్పవలసిన వారి వలె మీ ఆత్మలను కాయుచున్నారు.
పరమాజీవము నాకు నీవా తిరిగి లేచెను.
వారు దుఃఖముతో ఆ పని చేసిన ఎడల మీకు నిష్ప్రయోజనము గనుక దుఃఖముతో కాక ఆనందముతో చేయనట్లుగా వారి మాట విని వారికి లోబడి ఉండుడి. ఇంకా ఎంతో గొప్ప సేవ చేసిన దైవజనులు ఎంతోమంది ఉన్నారు. ప్రాపర్.
తప్పకుండా క్రైస్తవ సమాజానికి ఒక ఎవరు తీర్చలేని నష్టం, ఎవరు ఓదార్చలేని దుఃఖము అని ఖచ్చితంగా మనం గుర్తిస్తూనే దేవుని సార్వభౌమ్య ప్రణాళిక, దేవుని సార్వభౌమ్య ఏర్పాటును నమ్మే దేవుని బిడ్డలుగా ఖచ్చితంగా మన ఓదార్పు కోసం మనం వాక్యం తట్టుకు తిరుగుతాము. వాక్యం మనకి ఇచ్చేటటువంటి నిశ్చయత ఏంటి అంటే, ఆయన ఉద్దేశం లేకుండా, ఆయన అనుమతి లేకుండా దేవుని బిడ్డల జీవితంలో ఏదీ జరగదు. కాబట్టి తప్పకుండా దేవుని మహిమార్థమై ఆ ప్రవీణ్ బ్రదర్ని ఆయన ఉద్దేశించిన విధంగా తన జీవితకాలం అంతా వాడుకున్నారు. దేవుడు ఉద్దేశించినటువంటి ఆ దేవుడు మన మధ్యలో నుండి తీసుకున్నాడు. అయితే భక్తుల మరణము దేవుని దృష్టికి ఎంతో విలువైనది అని దేవుని వాక్యం చెప్తా ఉంది. మనకు వారి సన్నిహితులు కాబట్టి వారి లోటు, వారి నష్టము మనం ఎప్పుడు కూడా తీరని ఒక loss, it is a loss that can never be compensated అన్నట్టుగానే చూస్తాం.
మనకంటే ముందుగా వెళ్ళిపోయిన వారి కంటే మనము గొప్పవారము కాదు, మనము మంచివారము కాదు, మనము ఎంత మాత్రము శ్రేష్ఠులము కాదు.
కానీ బట్ వాక్యం మనకి ఇచ్చేటటువంటి అష్యూరెన్స్ ఏంటి అంటే, దేవుడు ఖచ్చితంగా తన భక్తుల మరణాన్ని చాలా విలువైనదిగా భావిస్తున్నాడు అని చెప్తా ఉంది. So we definitely recognize that God has used Brother Praveen's life for his glory to this. అంటే నేను ఎక్కువ పర్టికులర్స్లోకి వెళ్ళట్లేదు, there is not much time to do that. But 2010 నుంచి కూడా అపాలజెటిక్స్ మినిస్ట్రీలో చాలా ఎక్కువగా క్రైస్తవ